విద్యతో పాటు విలువలు పెంపొందించుకోవాలి. ఎర్రగుంట జయన్న. కుందుర్పి ఎస్సీ కాలనీ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలకు గురుకుల ప్రవేశ పరీక్షకు స్టడీ మెటీరియల్స్ వితరణ. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు విద్యార్థులు విద్యతో పాటు విలువలు పెంపొందించుకోవాలని యువశక్తి కంప్యూటర్ శిక్షణ సంస్థ డైరెక్టర్ టి. జయన్న తెలిపారు. కుందుర్పి మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు టి. వరలక్ష్మి అధ్యక్షతన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారులు శ్రీమతి డి. లక్ష్మీదేవి గారు మరియు హెచ్ఎన్ తిప్పేస్వామి గారు, పాఠశాల కాంప్లెక్స్ చైర్మన్ గోపీచంద్ ప్రధానోపాధ్యాయుడు గారు హాజరయ్యారు. 30 మంది విద్యార్థులకు జయన్న ప్రవేశ పరీక్షా పుస్తకాలు డొనేట్ చేశారు. ముఖ్య అతిథులుగా తిప్పేస్వామి మాట్లాడుతూ విద్యార్థి దశ చాలా అమూల్యమైనది. ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యం వైపు అడుగులు వేయాలని సూచించారు. అదేవిధంగా జయన్న చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాల గురించి మాట్లాడుతూ చాలామంది పేద మధ్యతరగతి విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిస్తూ ఉపాధి వైపు అడుగులు వేయిస్తూ ముందుకు వెళుతూ ఇలా సేవ చేయడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. మండల విద్యాధికారి డి. లక్ష్మీదేవి గారు మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో మెలుగుతూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని సూచించారు. అలాగే జయన్న గారు మాట్లాడుతూ ఎవరైతే విద్యార్థి దశ నుంచి కష్టపడి ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకుంటారో వారు విజేతగా నిలుస్తారు. 5వ తరగతిలో గురుకుల పాఠశాల ప్రవేశ పరీక్షల్లో అత్యధిక మార్కులు సంపాదించి మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా జయన్న మాట్లాడుతూ సొంత మండలంలో సేవా కార్యక్రమాలు చేయడం గొప్ప వరంగా భావిస్తున్నానని, భవిష్యత్తులో కూడా మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు మరియు ప్రధానోపాధ్యాయురాలు, అధ్యాపకులు జయన్నను ఘనంగా సన్మానించి మేము అడిగిన వెంటనే స్పందించి మా పాఠశాలకు పుస్తకాలు వితరణ చేసినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు ఎర్రగుంట మాజీ సర్పంచ్ Shivalingappa, Mallikarjuna veterinary officer J Suresh, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమ విశేషాల గురించి వక్తల ద్వారా మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
ఆయన ఇక్కడ మా పిల్లలందరికీ ఈ బుక్లు ఇవ్వడము నిజంగా మా పాఠశాల తరఫున ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బీద పిల్లలే. ప్రతి ఇయరు 10 సీట్లు, 12 సీట్లు వస్తాయి సార్. లాస్ట్ ఇయర్ మాకు 13 సీట్లు వచ్చినాయి గురుకుల సీట్లు. ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం కన్నా ఇంకా ఎక్కువ తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. వాళ్ళకి ఈ మెటీరియల్ని ఈ సంవత్సరమే కాకుండా జాగ్రత్తగా నెక్స్ట్ ఇయర్, ఆ నెక్స్ట్ ఇయర్ కూడా వాడుకుంటాం సార్, భద్రపరుచుకుంటాము. మా పాఠశాల తరపున, మా పిల్లల తరపున ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
నా హృదయపూర్వక నమస్కారములు. ఇచ్చటికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు నా శుభ ఆశీస్సులు. నన్ను ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి గట్టిగా. పేరు జయన్న, నాది ఎర్రగుంట గ్రామం, కుందుర్పి మండలం. నేను గత 19 సంవత్సరాలుగా గుంతకల్ పట్టణంలో పేద మధ్యతరగతి డిగ్రీ, పీజీ, బీటెక్ విద్యార్థిని విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణ అందిస్తూ వాళ్ళని స్వయం ఉపాధి వైపు అడుగులు వేయించడం జరుగుతున్నది. అందులో భాగంగా నా వంతు సహకారంగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాను. అందులో భాగంగా ఇందాక మీరు వరలక్ష్మి మేడం గారు చెప్పినట్లు గురుకుల పాఠశాల నేను అన్ని మొత్తం ఉమ్మడి అనంతపురం జిల్లాలో అన్ని గురుకుల పాఠశాలలు విజిట్ చేస్తూ అక్కడ పిల్లవాళ్ళకి మోటివేషనల్ స్పీచ్ ఇస్తూ దాంతోపాటు ఆ స్కూల్స్కి అవసరమైన నా చేతనైనంత వరకు ఆర్థిక సహాయం కావచ్చు, ఏదైనా వస్తువులు కావచ్చు డొనేట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాను. అదేవిధంగా మన ఎంఈఓ సార్ చెప్పినట్ల దాంతోపాటు వరలక్ష్మి మేడం గారు కానీ, మా మల్లి సార్ కానీ, మా శివలింగప్ప మామ గారు చెప్పినట్లు, ఎందుకంటే ఆల్రెడీ అనంతపురం జిల్లాలో చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మన మండలం కుందుర్పి మండలం, ఎందుకంటే మా సొంత మండలం కాబట్టి ఇక్కడ కూడా మీరు చేస్తే బాగుంది చెప్పిన చాలాసార్లు చెప్పారు. దాంతోపాటు వరలక్ష్మి మేడం గారు భర్త రామలింగ కూడా చెప్తున్నారు నాకు, ఎందుకంటే స్కూల్స్కి బుక్స్ కావాలన్నా అని చెప్తే ఓకే అని చెప్పేసి ఈ రోజు అంటే సొంత మండలంలో ఫస్ట్ టైం, ఎందుకంటే ఒక స్కూల్ విజిట్ చేసేసి నా వంతు చేతనంత ఒక 30 బుక్స్ డొనేట్ చేస్తున్నాను. నాకు కూడా ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే సొంత మండలంలోన సేవ చేయడం నాకు కూడా చాలా గౌరవంగా భావిస్తున్నాను. ఓకే విద్యార్థులారా, చూసినంత వరకు చాలామంది స్కూల్లో కూడా మెజార్టీ మెంబర్స్ స్త్రీలే ఎక్కువ ఉన్నారు. ఇక్కడ కూడా పిల్లవాళ్ళు అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. ఒక చిన్న సామెత, ఇంట్లో స్త్రీమూర్తి లేకపోతే కుటుంబానికి వెలుగుండదు, ఆకాశంలో సూర్యుడు లేకపోతే జగతికి వెలుగుండదు. ఎందుకంటే భూమండలం నుంచి ఆకాశం వరకు ప్రతి చోట కూడా మహిళలదే పైచేయి, అవునా కదా? తెలుసా మీకు? మీ ఇంట్లో ఎవరు హెడ్ ఎవరు?
మీ అమ్మ హెడ్ మీకు తెలియదు అంతే. సో ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా మీరు చిన్న పిల్లవాళ్ళు. మామూలుగా అయితే నేను మోటివేషన్ స్పీకర్, చాలా స్కూల్స్ నేను స్పీచ్ వెళ్తుంటాను. ఇంకా మీకు అంత కెపాసిటీ, వినేంత కెపాసిటీ లేదు కాబట్టి జస్ట్ ఒక 10 మినిట్స్ మాట్లాడి ముగించేస్తాం, టైం అయిపోతుందేమో. మామూలుగా గురువుల గురించి ఒక మూడు మాటలు చెప్దాం. గురువు మనలోని చీకటిని పారద్రోలే వాళ్ళు గురువులు. మనలోని అజ్ఞాన పొరలను తొలగించి జ్ఞానదీప్తిని వెలిగించే వాళ్ళు గురువులు. సమాజం అనే దేవాలయానికి నిజమైన రక్షకులు గురువులు. మన జీవన వికాసానికి నిచ్చెన వేసే నిత్య అక్షర కార్మికులు గురువులు. ఎందుకంటే ఆది యుగం నుండి ఆధునిక యుగం వరకు వాళ్ళే ఋషులు. సమాజంలో గురువులకి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే తల్లిదండ్రి తర్వాత తర్వాత స్థానం గురువిదే. ఎందుకంటారా? అమ్మ శిశువుకు జన్మనిచ్చి లోకానికి పరిచయం చేసే మొదటి గురువు అమ్మ అయితే, ఎదల మీద తన్నుతూ ఆడుకునే శిశువుకు నడక నేర్పించే నాన్న రెండో గురువు అయితే, సమాజంలో ఎలా ఉండాలో నడవడిక నేర్పించే ఉపాధ్యాయుడే మూడో గురువు. ఎందుకంటే నాటి నుంచి నేటి వరకు చెప్పండి, మాతృదేవో భవ, గట్టిగా గట్టిగా, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత తర్వాత స్థానం గురువుదే కాబట్టి ప్రపంచంలోన ఎన్ని వేల వృత్తులున్నా కూడా వాళ్ళందరినీ తయారు చేసే వృత్తి ఉపాధ్యాయ వృత్తే. ఎందుకంటే సీఎం కావచ్చు, పిఎం కావచ్చు, ఎవరైనా కావచ్చు, డాక్టర్ లేకపోతే వైద్యం లేదు, న్యాయవాది లేకపోతే న్యాయం లేదు, పోలీస్ లేకపోతే భద్రత లేదు, రైతు లేకపోతే వ్యవసాయం లేదు. కానీ ఉపాధ్యాయులు లేకపోతే పై వాళ్ళు ఎవరు లేరే, అవునా కాదా? ఓకే. దాంతోపాటు మీరు వినినా వినకపోయినా, తిట్టుకున్నా, కసురుకున్నా, విసురుకున్నా, ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రతి విద్యార్థి కూడా ఉన్న స్థాయి నుంచి ఉన్న స్థాయికి చేరుకోవాలని కోరుకునేది ఒకే ఒక ఉపాధ్యాయులు మాత్రమే. మీరు ఎన్ని విసుక్కున్నా కూడా, మీ పేరెంట్స్ కంప్లైంట్ చేసినా మీ టీచర్ మీద వాళ్ళు ఎప్పుడు మీ మీద ఎందుకు కక్ష పెట్టుకోరు. ఎందుకంటే ఉపాధ్యాయులకి ఎప్పుడు కూడా పిల్లల మీద కక్ష ఉండదు. మీరంటే వాళ్ళకి మంచి ఆపేక్ష, మీ పేరెంట్స్ కన్నా వాళ్ళకి ఎక్కువ నిరీక్ష. వాళ్ళ వల్ల అద్భుతంగా రాస్తారు మీరు పరీక్షలు, వాళ్ళ ఆశీస్సులే మీకు శ్రీరామ రక్ష. నేను అది చెప్పడానికి గుంతకల్ నుంచి ఇక్కడ దాకా వచ్చాను, అవునా కాదు అధ్యక్ష? ఎందుకంటే విద్యార్థులు మీరు అబ్జర్వ్ చేయాలా, ఒక రైతు ఏం ఆలోచన చేస్తారంటే ఒక పంట అయిపోతే మరి ఒక పంట గురించి ఆలోచన చేస్తాడు. ఒక సినీ యాక్టరు ఒక సినిమా నుంచి మరొక సినిమాకి ఆలోచన చేస్తాడు. ఒక ఉపాధ్యాయుడు మాత్రమే ఒక తరం నుంచి మరొక తరం గురించి ఆలోచన చేస్తాడు, ఉపాధ్యాయుడు మాత్రమే. ఎందుకంటే ఇంకోటి చాలా మంది ఈ కాలం ఇప్పుడు ఎస్టర్డే చూసిన లోకల్ యాప్ న్యూస్లో సెట్టూరు మోడల్ స్కూల్ ఏదో హెచ్ఎం మీద విద్యార్థి దాడి అని చెప్పేసి. ఒకటి నాన్న, భయం లేకపోతే ఏమీ సాధించలేము. చిన్న సామెత, భయం లేని కోడి బజార్లో గుడ్డు పెట్టిందంట.
అంటే భయం కష్టం, భయము నయము ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఆవుకు అద్దలింపు, మనిషికి మందలింపు, బెడ్షీట్కి ఇదిలింపు ఉండాలంట. ఐడియా ఉందా మీకు? ఆవు ఇప్పుడు మన ఫాదర్స్ మామూలు పొలాలు కట్టి మేము మేపుతూ ఉంటారు. పొలాల్లో పోయి ఖచ్చితంగా ఏ ఆవును అద్దలిస్తారు. అద్దలిస్తారా లేదా? నైట్ టైం మనం పడుకుంటాము, బెడ్షీట్ మనం రప రప ఎదిరిచ్చేస్తాం, ఎందుకో దుమ్ము ధూళి ఏమైనా ఉందామని చెప్పేసి. అట్లా మనిషి కూడా ఖచ్చితంగా మందలింపు ఉండాలి. ఎందుకంటే మందలింపు లేకపోతే మీరు ఏమీ చేయలేరు కూడా. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది మీకు లేడీస్ ఇయర్ రింగ్స్ కానీ నోస్ రింగ్స్ మీరు మనం పెట్టుకుంటారు. బంగారం తెలుసు, గోల్డ్ తెలుసు కదా? తెలుసు తెలియదు గోల్డ్? స్వచ్ఛమైన బంగారం కూడా ఒక పరిపూర్ణమైన ఆకారం రావాలంటే కాలక తప్పదు, కరగక తప్పదు, అరగక తప్పదు, నలగక తప్పదు, దెబ్బలు తప్పవు. బంగారం కూడా. మనం మనుషులం, ఎందుకంటే ఈ కాలం పిల్లవాళ్ళకి చాలా ఉండాల. ఓర్పు, నేర్పు, సహనము, సంయమనము, దేశభక్తి, దైవం. ఒకే ఒక డ్రీమ్. మనం చాలా మంది ఒక చెత్త ఫుడ్ తింటాం, ఫాస్ట్ ఫుడ్ తింటాము, మీ ఆరోగ్యం కాస్త దెబ్బతింటాయి. మనం ఎందుకంటే బాగుంటే మనం ఏమైనా సాధించవచ్చు. ఒక 5 పాయింట్ చెప్పి చాప్టర్ నేను మామూలుగా అయితే నేను మైక్ అందుకుంటే గంట సేపు పైన మాట్లాడతా. ఇప్పటికే ఆల్రెడీ ఆలస్యం అయిపోయిందేమో, త్వరగా ముగించేస్తాము. మీరు మామూలుగా ఈ ఎగ్జామ్ రాయంటే మీకు కష్టం, మీరు ఒక 5 స్టెప్స్ కష్టం ఫాలో కావాలా, నేను చెప్తాను, ఒక్కొక్కటి ఒకటి చెప్పండి, ఓకేనా? ఫస్ట్ మొదటిది కాలానికి విలువ ఇవ్వడం. చెప్పండి, కాలానికి విలువ ఇవ్వడం. టైం అనేది చాలా వాల్యుబుల్. ఇప్పుడు మీ టీచర్ చెప్పే ప్రతి పాయింట్ మీరు నోట్ చేసుకునేసేసి, రాసుకునేసి, నైట్ టైం హోంవర్క్ చేసుకునేసేసి వాళ్ళకి అప్పు చెప్తే ఖచ్చితంగా మీకు, ఎందుకంటే గడిచిన కాలము విడిచిన బాణము పోయిన ప్రాణము తిరిగి రావు కాబట్టి కాలం చాలా విలువైనది. సెకండ్ పాయింట్ చెప్పు, నిజాయితీగా ఉండడం. ఎవరినన్నా మీ స్కూల్ మామూలు ఎవరు ఎక్కువ అబద్ధాలు ఆడేది? ఎవరినన్నా? ఎవరు ఆడరు అబద్ధాలు ఆడరా? ఓకే. ఎందుకంటే నిజాయితీ ఎలా అంటే మామూలు నాన్న చేపలు ఎక్కడుంటాయి కదా? Very good. ఎవరు అమ్మాయి బాగా షార్ప్ ఉంది, స్టార్టింగ్ అమ్మాయి బీ షార్ప్. చేపలు నీళ్ళలో ఉంటాయి. చేపలు నీటిని వీడితే చేపలకు బ్రతుకుండదు. మనుషులు మనము నీతిని వీడితే మనిషికి విలువ ఉండదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మీరు కూడా నీతి నిజాయితీతో ఉండాలి. నెక్స్ట్ నెంబర్ 3, లక్ష్య సాధన. చెప్పండి, మీ గోల్ ఏంటి? ఇప్పుడు గురుకుల పాఠశాల ఎంట్రీ ఎగ్జామ్ రాసి క్వాలిఫై కావాలంటే ఓన్లీ లక్ష్యం అంటే ఇప్పుడు ఓన్లీ లక్ష్యం అనుకుంటే రాదు మనకి. దాని తగ్గట్టు కష్టం మీరు అంటే కష్టపడితేనే కష్టం లక్ష్యం మీరు రీచ్ అవుతారు. నెక్స్ట్ వన్ చెప్పండి, ఓటమికి భయపడకపోవడం. చాలా మంది మనుషుల జీవితంలో teachers కావచ్చు, students కావచ్చు, మనిషి జీవితంలో చాలా మంది ఓటమికి మనం నిరుత్సాహపడుతుంటాం. ఒక గేమ్లో ఓడిపోయినామని చెప్పేసి, ఎంసెట్ ర్యాంక్ రాలేదని, 10th class fail అయినామని చెప్పేసి, ఇంటర్మీడియట్ ఫెయిల్ అని చెప్పి చాలా మంది విద్యార్థులు సూసైడ్ చేసుకుంటారు.
మన మనుషులమమ్మ బతికి సాధించేకి పుట్టాం, మధ్యలో చనిపోవడానికి కాదు.
అజ్ఞానాన్ని పారద్రోలి మనిషికి జ్ఞానాన్ని ప్రసాదించే ఆధునిక దేవాలయాలు మన పాఠశాలలు.
ఎందుకంటే అలా సమస్యలకు చస్తూ పోతే ఈ భూ ప్రపంచంలో మానవ జాతి ఎప్పుడూ అంతరించిపోయేది.
బడంటే ఒక్క చదువే కాదు, ఆటలు పాటలు స్నేహితులు కలగలిసిన త్రివేణి సంగమం మన పాఠశాల. అందుకే ప్రతి ఒక్కరూ చదువుకుందాం, మన బ్రతుకును తీర్చిదిద్దుకుందాం.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే చూపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఎగిరే పక్షిలా పరుగెత్తే లేడిలా, సీతాకోక చిలుకల గుంపుల స్వేచ్ఛే మీదిగా, ఆట పాటలా కోయిలమ్మ గొంతులా, చదువులమ్మ వడిలో నేర్చిన చిట్టి చిలకలా, బుడి బుడి నడకలు బుజ్జి బుజ్జి మాటలు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఎవరు యాదిరారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
కలిమిలేమిలా కష్టాల కడలిలా ఆకలి కడుపు మోసుకొచ్చెను బడికే నేరుగా.
Thank you sir, Jayanna sir. ఖచ్చితంగా బాగా చదువుకుంటాం సార్.
అమ్మే కొట్టినా అయ్యో నాన్నే తిట్టినా అందరి పిల్లలు తోడుగా ఉంటే ఆనందించగా.
మన గ్రామానికి, మన మండలానికి, మన జిల్లాకు, మన రాష్ట్రానికి,
దాగుడు మూతల దండాకో పీలి వచ్చే ఎలుక భద్రం. బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు.
మన దేశానికి మంచి పేరు ప్రతిష్టలు
ఆటలుంటే చాలు వాళ్లకు ఆకలంటూ లేదు.
తీసుకొస్తాం సార్.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
Thank you sir.
చినిగిన గుడ్డలా అయ్యో చిప్పిరి జుట్టులా, మాసిన బతుకుల మార్చే దిశగా పయనం బడేగా. పేద ధనికుల భేదాలను చీల్చగా, అక్షరమే ఆయుధమై సమరం చేయగా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేం పేరు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు. బడికి వెళితే చాలు పిల్లల గౌరవించుతారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.